పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో ఇప్పటికే అనేక వృక్షాలను రీప్లాంటింగ్ చేసి ఈ సమాజానికి మన అవసరాలకి అడ్డు వస్తున్నాయని చెట్టును నరకవద్దు, వాటిని తిరిగి మరి ఒక చోటన నాటి పునర్జీవనానికి నాంది పలికి ఈ సమాజానికి తెలియజేసి అందులో భాగంగా నేడు ఆటో నగర్లో ఒక రైతు కొరకై వారి స్థలంలో ఉన్న మేడి చెట్టును ట్రీట్మెంట్ చేసి దానిని ఫ్యూచర్ కిడ్స్ గ్లోబల్ స్కూల్ నందు రీప్లాంటింగ్ చేయడం జరిగింది అని Rotary Icon charter president Rotarian Teegala Raja తెలిపారు. మరికొన్ని పెద్ద వృక్షాలను ఇచ్చినట్లయితే ఫ్యూచర్ కిడ్స్ తీసుకుంటుందని తెలిపారు. ప్రోగ్రామ్ చైర్మన్ రైతు బిడ్డ రోటేరియన్ రేకపల్లి దుర్గా ప్రసాద్ ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా రోటరీ ఐకాన్స్ వారి సామ్రాజ్య Silver Kingdom executive director Rotarian Grandhiraja, Rotarian Nagababu పాల్గొన్నారు.
ఎందుకెళ్ళి అక్కడ పిల్లలు పిల్లలు కూర్చుంటా, మళ్ళీ కావాలంటే ఫోటోలు వస్తాయి.
ఈరోజు రాజమహేంద్రవరం రోటరీ క్లబ్ ఆఫ్ ఐకాన్స్ వారు ఇరవై నాలుగో చెట్టుని ఫ్యూచర్ కిడ్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. మేడి చెట్టు దత్తాత్రేయుడి నిలయం, దాన్ని ప్రత్యేకంగా తీసుకొచ్చి దరిదాపు నలభై సంవత్సరాలుగా దరిదాపుగా ఉన్నటువంటి చెట్టుని ఇక్కడ మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి ఈ యొక్క పర్యావరణాన్ని రక్షించుకోవటానికి ఈ రాజమండ్రి ఐకాన్స్ వారు చాలా శ్రమ తీసుకుంటున్నారు. దానికి సపోర్టుగా మరి ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ నుంచి రవి గారు, అలాగే తీగల రాజా గారు, మా దుర్గా ప్రసాద్ రైతు బిడ్డ, అందరూ అటు స్టాఫ్, పిల్లలు అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు, ఆనందంగా ఉన్నారు. ఈ యొక్క మొక్క పది మందికి ఉపయోగపడాలని, మంచి ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి ఫ్యూచర్లో బాగా అందరికీ నీడనిచ్చి దాని యొక్క ప్రతిఫలాలను పొందాలని చెప్పి కోరుకుంటున్నాం. గతంలో మూడు నెలల నాడు రాజమహేంద్రి ఎస్పీ గారి ఆఫీస్లో నూట ఇరవై సంవత్సరాల ట్రంక్ రావి చెట్టుని పెట్టడం జరిగింది. శుభ్రంగా బతికి ఇప్పుడు చాలా బాగుంది. అలాగే నెల రోజుల నాడు అది కూడా one fifty years Congress office పాత ఆ, వన్ టౌన్ ఏరియాలో ఉన్నటువంటి ఆ సందుల్లోంచి తీసుకొచ్చి అది పెట్టడం జరిగింది. అది కూడా బతికింది. అలాగే కలెక్టరేట్లో వేయటం జరిగింది. ఇలా చాలా చోట్ల వీళ్ళు రాజమండ్రి రోటరీ ఐకాన్స్ వారు ఈ మొక్కల్ని మళ్ళీ ముందు తరాలకు అందిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని, ఇంకెన్నో మొక్కల్ని నాటించాలని, మొక్కలను ముందు తరాలకు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. Rotary Club of Rajamahendram Icons మరి పర్యావరణ విషయంలో ఎంతో ప్రత్యేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, ఇప్పటికే మరి ఇరవై మూడు ఇరవై నాలుగు చెట్ల దాకా మేము నూతన ప్లేసుల్లో వేసి వాటికి మళ్ళా చిగురించే ఏర్పాటు చేస్తాం జరిగింది. ఈ రోజు అవి ఎంతో అందంగా మరి కొన్ని ఆఫీసుల్లోని అలాగే కొన్ని ప్రత్యేక ప్లేసుల్లోని వేసి మరి ఏదైతే అవసరం ఉండి చెట్లను తీయవలసి వస్తుందో అక్కడ వాటిని నరకకుండా తిరిగి మరి ఒక చోటన ప్రతిష్ఠింపే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. మరి అందులో భాగంగా మరి ఆటోనగర్ రాజమండ్రి అవుట్కట్స్ లో ఉన్న ఆటోనగర్ లో అద్భుతమైన చెట్టు, మరి దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల మేడి చెట్టు. మేడి చెట్టు గురించి నేను ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పక్కర్లేదు, అది ఒక గురుభక్తిలో భాగము. అటువంటి మేడి చెట్టు దత్తాత్రేయుని రూపంగా కొలుస్తారు. మేడి చెట్టు ఎక్కడుంటే దత్తాత్రేయుడు అక్కడ ఉన్నారు, గురువు అక్కడ ఉన్నారని చెప్తారు. మనందరం చూస్తాం సాయిబాబా గుడి దగ్గర కానీ, మరి అలాగే సాయిబాబా ఉండేది కూడా మేడి చెట్టు కింద అని చెప్పి మనందరం చూస్తుంటాం. ఈ సనాతన ధర్మంలో ఆరోగ్యంగా అలాగే ఏదైతే అనారోగ్యంగా ఉన్న వారికి మన వృక్షాల ద్వారా అనేకమైన ఔషధాలు లభిస్తాయని చెప్పి మన చరిత్ర చెప్తుంది. మరి మేడి చెట్టు యొక్క కాయలు కానీ దానికి సంబంధించిన ఆకులు కానీ ఔషధాలకి ఎంతో ఉపయోగిస్తారు. ఇటువంటి మేడి చెట్టుని ఈరోజు ఐకాన్స్ మరి ఆటోనగర్లో ఒక రైతు ఇబ్బందికర ప్లేస్ లో ఉంటే దాన్ని తీయమని కోరటం జరిగింది. దాన్ని తీసుకొచ్చి మరి వృక్షాలకి పెట్టింది పేరుగా మంచి గ్లోబల్ స్కూలు, ఫ్యూచర్ కిడ్స్ మా రొటీరియన్ ఆయన కూడా రవి గారు వారి యొక్క ప్రాంగణంలో దీన్ని తిరిగి నాటడం అనే కార్యక్రమం చేస్తాం జరిగింది ఈ రోజు. మరి దానిని చక్కగా ఇప్పటికే అనేకమైన వృక్షాలని మరి ఫ్యూచర్ కిట్ లో వేసి మంచి పేరు తెచ్చుకున్నారు రవి గారు. అందులో మరి ఇది కూడా రోటరీ ట్రీ కూడా మరి ఈ రోజు చేరింది. భవిష్యత్తులో ఇది ఒక అద్భుతమైన చెట్టుగా భావితరాల్లో విద్యను అందిస్తూ భావితరాల్లో విద్యకి తీసుకుని బయటకు వస్తున్న విద్యార్థుల్లో కూడా ఇటువంటి చెట్టుల్ని మనం సహకరించాలి. మన అవసరాలు కొంది వాళ్ళ జీవన విధానాల్లో ఎప్పుడైనా చెట్టు తీయవలసి వస్తే మరొక చోట నాడదామనే అభిప్రాయం కలగాలని మేము ఈ స్కూల్స్ ని ఎన్నుకుంటాం కూడా జరుగుతుంది. త్వరలో మరికొన్ని స్కూల్స్ లో కూడా ఇటువంటి చెట్లను వేసి పిల్లల్లో ఆ రకమైన ఆలోచన తీసుకొస్తే భావితరాల్లో పర్యావరణకి మనం కొంత సహకారం అందించిన వాళ్ళు అవుతాం. చెట్టులను నరకవద్దు, అవి మనల్ని కాపాడుతున్నాయి, మనం వాటిని కాపాడాలని చెప్పి ఎటువంటి స్వార్థం లేని వృక్షాలని మన కోసం అవి బ్రతుకుతాయి, మనం బ్రతుకుతాం కోసం వాటిని చంపొద్దని తెలియజేస్తానికే Rotary Club of Rajamahendri Icon ఎప్పుడూ ముందుందని ఇంత మహత్ కార్యక్రమానికి రవి గారు పూర్తిగా సహకరించారు. దీనికి మరి మా అడిషనల్ ఎస్పీ గారు ఎప్పుడు మేము చెట్లు నాటుతామన్నా మాకు ఎస్పీ గారి ఆఫీసులో చక్కటి రెండు చెట్లని ఆల్రెడీ నాటడం జరిగింది. చాలా ఉన్నతంగా ఇవి ఎదిగి ఈ రోజు సమాజానికి ఆక్సిజన్ ఇస్తున్నాయి. మరి అదే స్ఫూర్తితో మరి అడిషనల్ ఎస్పీ మురళీకృష్ణ గారు ఈ రోజు మేము పిలవగానే ఆయన వచ్చి ఆయన చేత్తో ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఈ వృక్షానికి కూడా ఆయన ఆశీస్సులు అందించారు. మరి ఇంతటి మహత్తర కార్యక్రమాలు చేసుకుంటూ మేము ముందుకు వెళ్తున్నామంటే దానికి పూర్తి మరి సాయశక్తులు, మరి తన శక్తియుక్తులు మరి అందిస్తూ తన శ్రమని మరి రోటరీ క్లబ్ కు అందిస్తూ అటు పర్యావరణకు అందిస్తూ మా అందరికీ ఆప్తుడైన రైతు బిడ్డ రొటేరియన్ రేకపల్లి దుర్గా ప్రసాద్కి మరి ప్రోగ్రామ్ చైర్మన్ గా ఉన్నందుకు అతని ఇంకా ముందు ముందు అనేకమైన చెట్లకి రూపకల్పన చేస్తున్నాడు. ఆయనకు ప్రత్యేకంగా ఐకాన్స్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఇంతటి మహత్భాగ్యాన్ని మాకు ప్రసాదించి మా ఆ భగవంతుడు ఈ వృక్షాన్ని దినదినాద్రుగా మంచి వృక్షంగా ఎదిగి పిల్లలందరికీ ఆదర్శప్రాయం కావాలని మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ మరి అందరి దగ్గర సెలవు తీసుకుంటూ Rotary Club of Rajamahendri Icon సదా మీ సేవలో రొటేరియన్ మీ తీగల రాజా. నమస్కారం.